నమస్తే, welcome to hmtv digital. తనకు మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరమని చిన్నయ్య సూరి అంటారు. అంటే మనల్ని దాటి, మన స్థాయిని దాటి ఎవరికి మంచి చేయకూడదు. చేస్తే అది నీకే చేటును తెస్తుంది. ప్రస్తుతం ఫ్రాన్స్లో జరుగుతుంది అదే. ఫ్రాన్స్ ఒకటే కాదు, యావత్ యూరప్ సమాజం మొత్తం తనకు తాను సమీక్ష చేసుకోవాల్సిన సమయం వచ్చింది. మానవతా దృక్పథం, తక్కువ కూలీకే చీప్ లేబర్ దొరుకుతారు అనే ఉద్దేశంతో ఆఫ్రికా, ఇరాన్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల నుంచి వచ్చిన శరణార్థులకు ఆశ్రయం కల్పించారు. ఇప్పుడు ఆ శరణార్థులే ఏకుమేకే కూర్చున్నారు. ఒలింపిక్స్ ప్రారంభోత్సవం వేళ ఫ్రాన్స్లో గందరగోళం నెలకొంది. అది అందరినీ ఆందోళనకు గురిచేసింది. హై స్పీడ్ రైలు నెట్వర్క్పై దాడి జరిగింది. దీంతో రైలు సేవలపై తీవ్ర అంతరాయం నెలకొంది. ఫ్రాన్స్ జాతీయ రైలు ఆపరేటర్ ఎన్సీఎఫ్ దానిని హై స్పీడ్ రైలు నెట్వర్క్లో అనేక విధ్వంసక ఘటనలు జరిగాయి. దీని కారణంగా పలు రైలు సేవలకు అంతరాయం నెలకొంది. ఒలింపిక్ ప్రారంభోత్సవం వేడుకను కొన్ని గంటల ముందే ఫ్రెంచ్ రైలు ఆపరేటర్ కంపెనీ ఎస్ఎన్సీఎఫ్ ఈ మొత్తం విషయాన్ని వార్తా సంస్థ ఏఎఫ్సికి తెలియజేసింది. ఇక SNCF France high speed rail నెట్వర్క్పై కాల్పులు జరిపినట్లు తెలిపారు. తాజా దాడిలో ఫ్రాన్స్ పశ్చిమ, ఉత్తర, తూర్పు ప్రాంతాల రైల్వే లైన్లు ప్రభావితమయ్యాయి. ఈ దాడిలో ప్రభావం డొమెస్టిక్ రైళ్లపైనే మాత్రమే కాదు, ఛానల్ టన్నెల్ ద్వారా వెళ్లే పొరుగు దేశాలైన బెల్జియం, లండన్ వెళ్లే రాకపోకలకు అంతరాయం కలిగింది. ఈ రైళ్ల వ్యవస్థను సరిచేయడానికి 3 రోజుల సమయం పడుతుందని అంచనా. అయితే ఈ ఘటనతో 8 లక్షల మంది ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. ఒకవేళ ఈ ఘటనలో ఏదైనా జరగరానిది జరిగితే అపార ప్రాణ నష్టం జరిగేది. ఇప్పటికైనా శరణార్థుల విషయంలో ఆయా దేశాలు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.